HBN టీవీకి స్వాగతం. ములుగు జిల్లాలో కాంగ్రెస్ పార్టీ నాయకులు చేస్తున్న దౌర్జన్యాలపై శాంతియుతంగా నిరసన తెలుపుతుంటే బిఆర్ఎస్ నాయకులను పోలీసులు అడుగడుగునా అడ్డుకుంటూ అకారణంగా నిర్బంధించి అరెస్టు చేసి సమీప పోలీస్ స్టేషన్కు తరలించారు. అరెస్ట్ అయిన వారిలో ములుగు నియోజకవర్గ ఇన్ఛార్జ్ బడే నాగజ్యోతి, మాజీ రెడ్కో చైర్మన్ వై సతీష్ రెడ్డి, నర్సంపేట మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి, ములుగు మండల అధ్యక్షుడు సానికొమ్ము రమేష్ రెడ్డి ఉన్నారు.
రైతులకు ఎరువులు, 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 రైతులకు యూరియా, రైతులకు యూరియా, రైతులకు యూరియా, రైతులకు యూరియా. చుక్కా రమేష్, చుక్కా రమేష్, జై తెలంగాణ. చుక్కా రమేష్, చుక్కా రమేష్, చుక్కా రమేష్. Police, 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 police.
అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. అన్న, గత వారం రోజులుగా మీరు చూస్తూనే ఉన్నారు. అంతకు మునుపు జరిగినవన్నీ కూడా మీ అందరికీ మాకన్నా ఎక్కువ తెలుసు. గుమ్మడి నాగేశ్వరరావు, కుమ్మరి నాగేశ్వరరావు, యాలం నాగేశ్వరరావు, అట్లనే చుక్కా రమేష్, అంతకుముందు సన్ని, మొన్న శ్రీకాంత్ రెడ్డి, ఇట్లా ఎంతో మంది మీద రకరకాల దాడులు. ఇవి మనకి బయటికి కనబడ్డాయే కొన్ని అన్న, కనబడకుండా చెప్పుకోకుండా ఉన్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు బాధితులు. ఎక్కడ చూసినా రౌడీయిజం, ఎక్కడ చూసినా గూండాయిజం, వాళ్ళని బెదిరించుడు, ఫోన్ కాల్స్ చేసి మరి ఇచ్చుడు. ఇప్పటికిప్పుడు నేనున్న ఇంటి మా కార్యకర్తకు ఫోన్ చేసి మరి మంత్రి బెదిరిస్తుంది. అది ఎంతవరకు సమంజసం? మీరెందుకు అంటే నా కార్యకర్త నాకు ఆశ్రయం ఇయ్యడా?
కింది పెట్టవా?
ఆశ్రయం ఇయ్యడా? అది ఎంతవరకు సమంజసం? నువ్వు ఒక మంత్రివి, నీ దిగజారుడుతనాన్ని ఈ సందర్భంగా అందరికీ కూడా చూపించుకుంటా ఉన్నావు. అట్లనే ములుగు నియోజకవర్గంలో ఇప్పటి వరకు రకరకాల హింసలు మా కార్యకర్తల్ని 11 మండలాలలో 11 చోట్ల కూడా వందలాది మంది, మండలానికి వందలాది మంది కార్యకర్తలను అరెస్ట్ చేయడం, రాత్రికి రాత్రి ఊర్లో ఎంతమంది కార్యకర్తలు ఉంటే అంతమంది కార్యకర్తలకు పోలీసులు ఫోన్ చేసి మీరు పోతే బాగుండదు, నిరసన కార్యక్రమానికి మీరు వెళ్ళకూడదు, మీరు వెళ్తే మీ మీద కేసులు పెడతాం, ఇప్పుడు మీరు నిరసన తెలియజేస్తే రేపు మాకు దొరకరా అని చెప్పేసి మానసిక వేధింపులకు గురి చేస్తా ఉన్నారు. అయ్యా, అన్యాయం జరిగితే పోలీసులారా మీ దగ్గరికి వస్తారు, న్యాయం చేయండి అని. మరి మీరే అన్యాయానికి అండగా ఉంటే ఎవరి దగ్గరికి వెళ్ళాలి మేము? ఎక్కడికి వెళ్ళాలి ప్రజలు? ఇంత దుర్మార్గమైనటువంటి పరిస్థితి కేవలం ములుగు నియోజకవర్గంలోనే నడుస్తా ఉన్నది భారతదేశం మొత్తంలో. ఇక్కడ ఎన్నికల ముందు ఏం చెప్పింది? నేను ప్రశ్నించే గొంతుకను, నేను ప్రశ్నించే గొంతుకనని ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే మంత్రి దనసరి అనసూయ చెప్పింది. మరి ఈ రోజు మేము శాంతియుతంగా ప్రశ్నిస్తాము అని చెప్పేసి ముందు రోజు ప్రకటన చేసి పర్మిషన్స్ కోసం పోయినటువంటి గంట వ్యవధిలోనే సిటీ పోలీస్ యాక్ట్ అమలు చేస్తున్నామని చెప్పేసి చెప్పింది. ఎందుకు చేస్తున్నారు? ఎవరి మీద చేస్తున్నారు? ప్రశ్నించకూడదా? మిమ్మల్ని అడగకూడదా? అన్యాయాన్ని చేస్తున్న వాళ్ళని అడగకూడదా? ఆ స్వేచ్ఛ ప్రజలకు మాకు లేదా? ఎందుకు ఇట్లాంటి ప్రవర్తన చేస్తా ఉన్నారు? మీరు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. మేము శాంతిని రక్షిస్తున్నామని చెప్పేసి మీరు అంటున్నారు. డెమోక్రసీకి డెఫినేషన్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి మీరు చెప్పుకుంటున్నారు. ఎక్కడుంది ములుగు నియోజకవర్గంలో డెమోక్రసీ? ఆదివాసుల మీద చేసేటువంటి దాడుల మీద ఉందా? ఆదివాసులను అడవుల నుంచి దూరం చేసేటువంటి దాంట్లో ఉందా? ఎందుకు ఇట్లాంటి పరిస్థితులు? వాళ్ళని మోసం చేసి, అమాయకపు ఆదివాసులను మోసం చేసి ఓట్లేసి ఉన్నత స్థాయిలో కూర్చున్నావు కదా, అదే ఆదివాసులను ఎందుకు కాపాడలేకపోతున్నావు? పోలీసులను, ఫారెస్ట్ అధికారులను పెట్టి ఎందుకు ఖాళీ చేయించాలని చూస్తున్నావు అడవుల నుంచి? నీకు తెలియదా నీళ్లలో చేపలు ఎట్లుంటాయో ఆదివాసులు అడవుల్లో అట్లనే ఉంటున్నారని? ఎందుకు అట్లాంటి ఆకృత్యాలు చేస్తున్నావు? దయచేసి ఇట్లాంటివన్నీ మానుకోవాలి. అట్లనే మీరు ఇట్లాంటి హింసలు మీ నయం ముఠాతోని, దొంగ సర్టిఫికెట్లతోని, రేపిస్టులతోని మీరు ఇట్లనే రాజకీయాలు చేయాలనుకుంటే ఖచ్చితంగా ఈ రోజు శాంతియుతంగా చేస్తున్నాం, రేపు ఎట్లాంటివి చేస్తాము అని చెప్పేసి ఈ సందర్భంగా కూడా తెలియజేస్తా ఉన్నాము. అట్లనే రానున్న ఎన్నికల్లో ములుగు నియోజకవర్గ ప్రజలారా, ఇప్పటికే మీ అందరికీ అర్థమైపోయింది ఈ ములుగు నియోజకవర్గ ఎమ్మెల్యే మంత్రి పాలన ఎట్లున్నది, మనం ఏ విధంగా ఉంటున్నాం, ఊర్లలో ప్రశాంతంగా నిద్రపోతున్నామా, ఎప్పుడు ఎవడొచ్చి ఏ విధంగా మీద పడతాడో అని చెప్పేసి కూడా అర్థం కానటువంటి పరిస్థితులలో బతుకుతున్నాం. ఇంత భయాందోళనకు గురై బతకాల్సినటువంటి అవసరం మనకు లేదు. దయచేసి రానున్న రోజుల్లో ఈ కాంగ్రెస్ పార్టీకి తప్పకుండా మీరు బుద్ధి చెప్పాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
జై తెలంగాణ.
Police! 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 Down, down! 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 Police!
పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా, పోరు తెలంగాణమా, పోరు తెలంగాణమా, కోట్లాది ప్రాణమా, బల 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 హ, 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 హ. పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా, పోరు తెలంగాణమా, పోరు తెలంగాణమా.
రమేష్ మృతిలో అరెస్ట్ చేయాల్సింది ఎవరిని? ఆ మృతికి కారణమైనటువంటి కాంగ్రెస్ నాయకులను, అక్కడ వాళ్ళని బెదిరించినటువంటి పోలీసులను.
పోలీసుల జులుం! పోలీసుల జులుం! Down, down! Down, down!